ఇక ఈరోజు వీడియోలోకి వెళ్తే జనవరి ఎయిటీన్త్ ఎపిసోడ్ రివ్యూ. గత ఎపిసోడ్లో కార్తీక్ తల్లిదండ్రులను ఆశ్రమంలో చూస్తాడు. వాళ్ళ మాటలు విని కూడా ఎదురు పదలేదు. అయితే నిన్నటి కథనంలో చివరి ప్లే అయిన కమింగ్ యాప్లో దీప సౌందర్యని వెతుకుతుంటే వెళ్ళే సీన్ రసవత్తరంగా మారింది. ఈ క్రమంలోనే నేటి కథనం చాలా ఉత్కృష్టంగా మారింది. రుద్రాణి తన మనుషులతో రే రిజిస్ట్రేషన్కి టైం అవుతుంది, బయలుదేరదాం పదండి అంటూ అబ్బులు కారు తీస్తాడు. డ్రైవ్ చేస్తూ చేస్తూ అక్క ఆశ్రమంలో మా ఇంటి ఆవిడకి మందులు తీసుకోవాలి అక్క, ప్లీజ్ అక్క, వెంటనే వచ్చేస్తాను అంటూ బతిమలాడతాడు. సరే అంటుంది రుద్రాణి. దాంతో కారు కారు ఆశ్రమం ముందు ఆగుతుంది. అప్పటికి ఆశ్రమం గురువుగారు సౌందర్య ఆనందరావులతో ధ్యానం చేస్తుంటాడు. మనసు పెట్టి ఇతర ఆలోచనలు పెట్టుకోకుండా ధ్యానం చెయ్యాలి అంటాడు. దాంతో సౌందర్య ఆనందరావులుతో పాటు గురువుగారు కూడా కళ్ళు మూసుకుని ఉంటారు. ఇంతలో అబ్బులు వచ్చి గురువుగారు నాకు టైం లేదు, మందులు ఇస్తా అన్నారుగా, ఇప్పుడే ఇవ్వండి అంటూ మాట్లాడుతూనే మాట్లాడుతూ అరుస్తా అరుస్తూనే ఉంటాడు. తర్వాత ఇస్తాను నాయనా అంటూ అంటే వినిపించుకోడు అబ్బులు. బయట రుద్రాణి లేట్ అవుతుంది కదరా, వీడు ఇంకా రాడేంటి అంటూ విసుక్కుంటూ ఉంటుంది. చాలా అలా చాలాసేపు అబ్బులుకి సర్ది చెబుతాడు గురువుగారు. చూసి చూసి విసుగొచ్చిన సౌందర్య చెబుతుంటే అర్థం కాదా, మర్యాద లేకుండా మాట్లాడుతున్నావేంటి అంటుంది. దాంతో అబ్బులు మీరు ఆగండి, నేను మాట్లాడుతున్నా కదా అని అరుస్తాడు. ఇంతలో ఎంట్రీ, ఎంతసేపు చేస్తావురా రావడానికి అంటూ రుద్రాణి ఆవేశంగా ఆవేశంగా వస్తుంది. ఇక ఇక్కడ గురువుగారు ఆగమంటున్నారు అంటాడు అబ్బులు. ఆగడమేంట్రా ఆగడం, ఇక్కడ పని పాట లేకుండా ఉన్నావా, ముక్కు మూసుకుని గాలి పీల్చో పీల్చుకోవడానికి ఇదో పెద్ద పనినా అని అరుస్తుంది రుద్రాణి. దాంతో సౌందర్య ఆవేశంగా పైకి లేచి ఏంటండి మీరు మర్యాద లేకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇక్కడ ధ్యానం చేస్తున్నారు కదా అని అరుస్తుంది సౌందర్య. ఏ నువ్వేంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, ఎవరే నువ్వు అంటుంది రుద్రాణి. వెంటనే చెప్ప చల్లుమనిపిస్తుంది సౌందర్య. చూడు నువ్వు ఎవరో నాకు తెలీదు, కానీ మర్యాద లేకుండా మాట మాట్లాడటం కరెక్ట్ కాదు. మేము ధ్యానం చేసుకుంటున్నాము, ఇది ప్రకృతి వైద్యశాల, ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది. నీలాంటి వాళ్ళు వికృతి మనసు.